Welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని గవర్నమెంట్ కాంప్లెక్స్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గవర్నమెంట్ కాంప్లెక్స్లో మొత్తం ఏడు ఐకానిక్ బిల్డింగ్స్ అయితే కడుతున్నారు. ఐదు వచ్చేసి సెక్రటేరియట్ టవర్స్, ఒకటి అసెంబ్లీ, ఇంకోటి హైకోర్టు. ఈ ఏడు ఐకానిక్ బిల్డింగ్స్కి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఎవరెవరైతే కాంట్రాక్ట్ దక్కించుకున్నారో ఆ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళు. ప్రజెంట్ ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ ఏవైతే ఉన్నాయో సెక్రటేరియట్ టవర్స్ దగ్గర పనులు అయితే జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఈ ఏడు ఐకానిక్ టవర్స్కి సంబంధించిన పనులు ఎక్కడెక్కడ ఏమేం పనులు జరుగుతున్నాయి వీడియోలో డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఏడు ఐకానిక్ టవర్స్లో ప్రెసెంట్ మీరు ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ దగ్గర సిచ్యువేషను. ఈ ఐదు సెక్రటేరియట్ టవర్స్ నిర్మాణం వచ్చేసి Amaravati లోని కొండమరాజుపాలెం విలేజ్ దగ్గర అయితే జరుగుతుంది. ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ ఏరియా అనమాట. మీరు ఇక్కడ మొత్తం చూడొచ్చు. ఈ ఐదు టవర్లకు సంబంధించిన కాంట్రాక్ట్ అయితే ఫైనల్ అయిపోయింది. ఐదు టవర్ల నిర్మాణం మూడు వేల ఆరు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలతో అయితే జరుగుతుంది. దాంట్లో జిఏడి టవర్ ఏదైతే ఉందో అది యాభై అంతస్తులతో ఉంటుంది. అది ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల రూపాయలతో ఎన్సిసి కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. అలాగే టవర్ వన్, టవర్ టూ నిర్మాణం కోసం పద్నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలతో షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకున్నారు. టవర్ త్రీ ఫోర్ నిర్మాణం కోసం ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళు పదమూడు వందల నాలుగు కోట్ల